Hi friends, welcome to my channel SS property అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ల్యాండ్ 6 ఎకర్స్ ల్యాండ్ చూడడానికి వచ్చినామండి. ఇది 6 ఎకర్స్ ల్యాండ్, స్క్వేర్ బిట్. ఇది కనబడుతుంది కదా, ప్యూర్ రెడ్ సాయిల్, మొత్తం ఒకటే లెవెల్ బిట్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్ కిందకి వస్తుంది ల్యాండ్ వచ్చేసి. ఈ లొకేషన్ వచ్చేసి బొంబాయి హైవేకు 2 కిలోమీటర్స్, మనకు హైదరాబాద్ ఓవర్ నుండి 65 కిలోమీటర్స్. చూడండి ఫ్రెండ్స్, రెడ్ సాయిల్, ఒకటే లెవెల్ బిట్, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. క్లియర్ టైటిల్, ఖస్రా పహణి, ఆర్ఓఆర్ మొత్తం 99, 54 55 ఖస్రా పహణి మొత్తం క్లియర్ ఉన్నాయండి. అన్నీ చెక్ చేసి మేము కూడా వీడియో చేస్తాము, ఎందుకంటే వెరిఫై చేసుకుంటాం. ఎందుకంటే మాకు నమ్ముకొని వస్తారు కాబట్టి మేము ముందు డాక్యుమెంట్స్ వెరిఫై చేసి ఈ వీడియో పెడతామండి. ఎందుకంటే 60 లాక్స్ ఫర్ ఎకర్ అంటూ కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్, మంచిగా దున్ని పెట్టి చూడండి, ఒకటే లెవెల్ బిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. నక్ష ఫాటకు ఫస్ట్ బిట్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మన నియర్ బై నిమ్స్కు 5 కిలోమీటర్స్ అవుతుంది ల్యాండ్ వచ్చేసి. బాంబే హైవేకు 2 కిలోమీటర్స్ అవుతుంది. మనకు ఫామ్ హౌస్ బాగా పనిస్తుందండి. బోర్ వేసుకొని మంచిగా నీట్గా చెట్లు బిట్లు మొక్కలు నాటుకుంటే సూపర్ పని చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్.